మునగలపాడు మునిగిపోయింది. ఎందుకు మునిగిపోయింది? ఆకాశ తుమ్ములు విడిచాడు దేవుడు. ఆకాశ తుమ్ములు విడిచినప్పుడు 40 రాత్రులు 40 పగళ్ళు వర్షం వస్తుందని నోవాహుకు చెప్పాడు దేవుడు. ఇలాగే జనులు ఏం చేస్తున్నారంటే అప్పట్లో, నా ప్రాణమా తినుము త్రాగుము, పెళ్లిళ్ళు చేసుకుంటూ పేరంటాలు చేసుకుంటూ ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తున్నారు మానవుడు. జీవించే టైంలో మరి దేవుడు చెప్పాడు, నీతిమంతుడు ఒక్కడే, ఇదో లక్ష్మణ లాంటి మనిషి ఒక్కడే ఒక్కడు ఉన్నాడు. ఆయన పేరే పేరు నోవాహు. ఆయనకి ఎంతమంది కొడుకులు ఉన్నారు? ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఒక భార్య. ఆయనకు చెప్పాడు దేవుడు, ఇదిగో నోవాహు, నేను 40 దినాలు 40 రాత్రులు ప్రచండ వర్షం కురిపించబోతున్నాను. 40 దినాలు 40 రాత్రులు ప్రచండ వర్షం నేను కురిపించబోతున్నాను. మరి ఈ జలమయమైపోతుంది, పక్షులు, మృగాలు, పశు పశువాదులు ఈ భూమి మీద ఉండేటివన్నీ పోతున్నాయి. అందుకని బట్టి నీవు ఓడ కట్టు, ఒక ఓడ సిద్ధం చేసుకో. పెద్ద ఓడ కట్టాడు నోవాహు. చెప్తున్నాడు, కడుతుంటే ఈ జనులందరూ ఇక్కడ ఓడ ఇంట్లో ప్రార్థన పెడతా ఉంటే వాళ్ళందరూ ఎక్కిరిస్తున్నారంటే, ఒరే ఏమొచ్చిందో నీకు, ఇక్కడ ప్రార్థన పెట్టుకుంటున్నావు, అక్కడ దండి ఉంది కదా మనకు అని. ఆ రోజుల్లో కూడా అలాగే అన్నారు. ఏమన్నారు? మేము బాగా తింటున్నాము, పెళ్లిళ్ళు చేసుకుంటున్నాము, పేరెంటాలు చేసుకుంటున్నాము, హ్యాపీగా మాంసాలు వండుకుంటున్నాం, మత్తుగా తాగుతున్నాం, తింటున్నాం, నీకేం వచ్చిందిరా ఇంత పెద్ద పడవ కట్టుకుంటున్నావు, ఓడ కట్టు. ఆయన చెప్తున్నాడంట, జల ప్రళయం రాబోతుంది, ఇదంతా లయమైపోతుంది, మొత్తం మునిగిపోతాయి, కొండలు శిఖరాలు వరకు మునిగిపోతాయంటే ఇంతవరకు ఆకాశం నుండి ఒక చుక్క చినుకు కూడా మేము చూడలేదు. నిజమే, ఆ రోజుల్లో పొలాలు లేవు, సిద్ధపరిచే వాళ్ళు లేరు. దేవుడు ఆకాశం నుండి ఎప్పుడు వర్షం కురిపించలేదు. అది భూమిలో నుండి ఆవిరి వచ్చి భూమి అంతా తడిచి పోయేది. ఈ మాట చెప్తే, నోవాహు చెప్తే వాళ్ళు హేళన చేశారు, ఎగతాళి చేశారు. అలాగా అది ఎన్ని సంవత్సరాలు కట్టాడు తెలుసండి? 120 సంవత్సరాలు కట్టాడు పడవ. ఈ 120 సంవత్సరాలు వారికి సువార్త అందబడింది. ఇదిగో జలప్రళయం రాబోతుంది, ఇప్పటికైనా మీరు మారండి, మీ మనసును మార్చుకోండి, మీ పాపాలు ఒకరితో ఒకరు ఒప్పుకుంటే పరలోక సన్నిధి ఉంది, పరలోక రాజ్యం ఉంది, మీరు ప్రభు ఆశీర్వాదం పొందుకుంటారని నోవాహు చెప్పాడండి. చెప్తే నోవాహు మాట ఒక్కరు వినలేదు.
అప్పుడు కూడా యేసుక్రీస్తే ఆయన వాక్యమై ఉన్న దేవుడు వచ్చి ప్రకటించాడు సువార్త. శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయి ఉన్నది. పాపులకు ఏముంది? దేవుని శక్తి అది. అందుకే జలప్రలయము దగ్గర వస్తూనే వస్తుంది, జనులు వినడం లేదు. మరి ప్రచండ వర్షం, దేవుడు ఆకాశ తూములు తెరిచాడు. ప్రచండ వర్షము, మరి కుండపోత వర్షం కురిస్తే ఉంటుందండి చెప్పండి? మామూలు చినుకులు చినుకులు లాంటి వర్షమే 3-4 రోజులు కొడితే నదులు ఉప్పొంగుతాయి, కాలువలు ఉప్పొంగుతాయి కదా, కాలువలు ఉప్పొంగుతాయి, నదులు ఉప్పొంగుతాయి. అలాంటి గొప్ప పరిస్థితి మరి వస్తుంది, భయపడతారు జనులు. అప్పుడు జనులు దేవుని మాట విననందున మరి నోవాహు పడవలో వెళ్ళిపోయాడు. అతని ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, తన భార్య. ఎంతమంది రక్షించబడ్డారమ్మా చెప్పండి? ఎంతమంది? గట్టి చెప్పండి.
8 మంది.
8 మంది. ఆ 8 మంది ఎవరంటే ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కొడుకులు, ఇద్దరు భార్యాభర్తలు. ఎంతమంది అయినమ్మా చెప్పండి? ఎంతమంది? 8 మంది రక్షించబడ్డారు దేవుని మాట. జలప్రలయం వచ్చింది, అన్ని కొండల మీద, ఆరారతు కొండల మీద వెళ్ళిపోయింది. పెద్ద కొండలు, మన పర్వతాలు చూస్తాం కదా, ఆ పర్వతాలన్నీ మునిగిపోయాయి. జలప్రలయం వచ్చింది. ఆనాటి జనులు వినలేదు. ఈనాటి జనులు కూడా టీవీలకు అతుక్కుపోతున్నారు. ఈనాటి జనులు కూడా సినిమాలకు అతుక్కుపోతున్నారు. ఈనాటి జనులు కూడా తినుము, త్రాగుము, సుఖించుము అని అతుక్కుపోతున్నారు. నిన్ననే నేను యూట్యూబ్లో చూశాను, థైలాండ్ అంటే బయట దేశంలో భయంకరమైన భూకంపం వచ్చి అతలాకుతలం చేసి మేడలు, మిద్దెలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు మొత్తం కూలిపోయాయి. ఇప్పటికీ కనీసం అంటే చాలా మంది చచ్చిపోయారు. మనం కూర్చున్న ఈ భూమి దేవుడు కదిలించగలడు, చీల్చగలడు దేవుడు. ఆకాశం నుండి వర్షం రప్పించగలడు దేవుడు, భూమిని చీల్చగలడు దేవుడు. ఆయనకు అసాధ్యమంటూ ఏదైనా ఉందా చెప్పండి? నీవు నేను పూజించే దేవుళ్ళు కాదమ్మా దేవుడు అంటే. నీవు నేను చేసింది కర్ర, రాయి, రప్ప లాంటి వాడు కాదు ఆయన దేవుడు అంటే. ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు ఆయన. ఆ దేవుని గురించి ఈరోజు మనమందరం కూర్చుందాం, మాట్లాడుకోవడానికి. అమ్మ వింటున్నారా అక్కగారు? అమ్మ వినండి కొన్ని మాటలే, ఎందుకంటే ఈ మాటలు మళ్ళీ దొరకవు. నేను ఎందుకంటే ఇంత దూరం మీ దగ్గర వచ్చి ప్రయాసంతో నేను నా భార్య ఎందుకు వస్తున్నామంటే మేము దేవుని మాట వినాలి. మనమందరం ఒకరోజు ఆ దేవుని సన్నిధానంలో ఈ భూమి మీద నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. ప్రియులారా,
వాళ్ళు 8 మందే బతికిపోయినారా?
8 మంది నుంచి ఆ 8 మంది ప్రళయం అంతా వచ్చేసింది, జలప్రలయము అంతా ముంచేసింది. మరి అందులో పోతు పెంటి, పోతు పెంటి, ఈ మన ఇప్పుడు ఉన్నాయి కదా ఇవన్నీ ఆడమగ ఏంటివి? జంతువులు, ఏనుగులు, సింహాలు, పులులు, నేల మీద ప్రాకు ప్రతి జంతువుతో సహా దేవుడు మళ్ళీ రెండు రెండుగా ఆ ఓడలో చేర్పించాడు దేవుడు. దేవుడు మరి సుమారుగా 40 దినాల తర్వాత చిన్న చిన్నగా చూస్తే మరి వర్షము తగ్గిపోయి నీళ్లు ఇంకిపోవడం చూసి అరారాతు కొండల మీద మరి పడవ నిలబడిపోయింది. దేవుడు వాకిళ్ళు తెరిచాడు. ఆనాటి ప్రజలందరూ లయమైపోయారు. నీతిమంతుడైన మరి నోవహు సంతానం నుండి షేము, హాము, యాపేతు వీరి సంతానం వల్ల వచ్చిన సంతానమే ఇప్పుడు మనం అందరం కూడా వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళమే. ఒక మనిషిలో నుండి ప్రతి జాతి మనుషులు ఉద్భవించారని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఈ రోజు అనుకోవచ్చు మేము షికారోళ్ళు, వాళ్ళు కాపోళ్ళు, వాళ్ళు రెడ్డి, వాళ్ళు మాలోళ్ళు, వీళ్ళు మాదిగోళ్ళు. ఎవరు పెట్టుకున్నారు ఈ పేర్లు? మనం పెట్టుకున్నాం. చేసే వృత్తిని బట్టి చేస్తున్నాం. డప్పు కొడితే వాడు మాదిగోడు, గడ్డం తీస్తే వాడు మంగళోడు కదా, బట్టలు ఉంటే వాడు చాకులోళ్ళు, ఏమి మంచి బట్టలు వేసుకుని తింటే రెడ్డిస్, బాగా జంధ్యం వేసుకుని తింటే బ్రాహ్మణ్స్ కదా, గడ్డం ఉంటే ముస్లిమ్స్. ఇలాగా జాతులు జాతులు చేసే వృత్తిని బట్టి మనం పెట్టుకున్నాం. కాకపోతే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషులంతా ఒకటే, దేవుడు ఒక్కడే. మనుషులంతా ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఆ దేవుడు చెప్తున్నాడు, ఈ భూమి మీద నీవు సుఖాలకు అలవాటు పడి నీవు కన్న తండ్రి అయిన దేవునికి మర్చిపోతున్నావు. అందుకే దావీదు మహారాజు మాట్లాడుతూ, నా ప్రాణమా, నాలో ఉన్న సమస్తమా, నీవు దేవుని మరవకుము. నా అంతరంగంలో ఉన్న సమస్తం, అంతరంగంలో ఉండేది దేవుని ఆత్మ, శరీరము కేవలం నిష్ప్రయోజనం. అందుకే ప్రియులారా, ఈ భూమి మీద కూడా ఒక వ్యక్తి ఉండేవాడు. సన్నపు నారపు బట్టలు ధరించుకొని బాగా 10 ఏళ్లకు ఉంగరాలు, మెడ నిండా మరి బంగారు గొలుసులు, ఇలాగా మంచిగా బతికినంత కాలం మంచి భోజనాలు చేస్తూ బహుగా సుఖపడు వాడంట ఆయన పేరు. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ప్రతి దినము సుఖపడుతూ ఉండేవాడంట. ప్రతిదినం ధనమున్న దగ్గర ఏమైనా తక్కువ ఉంటుందమ్మా? బాగా సుఖపడుతూ ఉండేవాడు. మరి ఆయన ఇంటి పక్కలోనే ఒకరున్నాడు, ధనవంతుని దగ్గర ఒక దరిద్రుడు కూడా ఉన్నాడు. ఆయన పేరే పేరు
లాజరు.
లాజరు, బీద లాజరు, ఆయన బీదవాడు. ఆయన దగ్గర ఏమి లేదు, కానీ ఆయన దగ్గర ఏముంది? భక్తి ఉంది. ఏముంది? ఆయన దగ్గర బీదోడైన భక్తి ఉంది. ఈయన ధనవంతుని దగ్గర ఏముంది?
భక్తి లేదు.
భక్తి లేదు, భక్తి లేదు. ఈయనకు ధనమే దైవం. ఆయన కడుపుకు ఆయన తినే తిండే దైవం. బహుగా సుఖపడుతున్నాడు, నా అంతటి వాడు లేడు. సన్నపు నారపు దుస్తులు, మంచి మంచిగా మంచి వంటలు తినుకుంటూ హ్యాపీగా కాలం జీవిస్తున్నాడు. అయితే ఈ బీదవాడి దగ్గర ఏమీ లేదంటే ఆయన దగ్గర ధనము లేదు, తినడానికి తిండి లేదు. ఆ ధనవంతుని బల్ల మీద మరి విరువబడిన రొట్టె ముక్కలు కింద పడితే వాటి వల్ల జీవించేవాడు,
అవి తిని
అవి తిని ప్రాణము నిలబెట్టుకునేవాడు. దేవుని నమ్మాడు. కొన్నాళ్లకు ధనవంతుడు చనిపోయాడు, దరిద్రుడు చనిపోయాడు. ఇద్దరికి వచ్చి వారికి దేవదూతలు తీసుకొని వెళ్ళారు. దేవదూతలు తీసుకొని వెళ్ళిపోయి పాతాళానికి, మరి పాతాళంలో రెండు దారులు ఉన్నాయి. ఒకటి వేదనకరమైన స్థలము, ఒకటి పరదైసు.
అగ్ని
పరదైసులో హ్యాపీగా, అక్కడ కష్టాలు లేవు, కన్నీళ్లు లేవు, బాధలు లేవు, చింతలు లేవు. ఇందులో పరదైసుకు ఎవరు వెళ్ళారో చెప్పండి మీరు. ధనవంతుడు వెళ్ళాడా?
బీదవారు.
బీదవాడు వెళ్ళాడా చెప్పండి?
బీదవాడు పోయాడు.
దేవునికి స్తోత్రం.
బీదవాడు.
మీరే చెప్పండి.
దేవునికి స్తోత్రం.
బీదవాళ్ళు ఏముంది వెళ్ళడానికి?
మనసు.
భక్తి ఉంది. ఏముంది? భక్తి ఉంది. దేవుడు నన్ను బీదవాడిగా పుట్టించినా ఈ భూమి మీద నా దేవుడు ఎప్పటికైనా నన్ను సుఖమిస్తాడు, నా ఆత్మకు చావులేని ఆ రాజ్యంలో నన్ను ఉంటాడని గొప్పగా దేవునికి ఎల్లప్పుడూ కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, లోపల వచ్చినప్పుడు ఆ మాటలు, దేవుని మాటల వలన జీవిస్తూ వచ్చాడు ఆయన. ధనవంతుని దగ్గర ఏముంది? పరదైసుకు చేరడానికి, చేరలేకపోవడానికి కారణం ఏంటంటే ధనవంతుని దగ్గర ఏం లేదు చెప్పండి?
భక్తి లేదు,
భక్తి లేదు.
గర్వము, అహంకారం.
ధనవంతుడు దగ్గర ధనం ఉంది, అన్నీ ఉన్నాయి ఈ భూమి మీద, కానీ ధనవంతుని దగ్గర ఏమి లేదంటే భక్తి లేదు, దేవునికి చోటీ లేదు. అమ్మ వినాలి రెండు మాటలు. భక్తి లేదు. అందుకే ఇద్దరు కూడా ఒకరోజు చనిపోయారు. మరి ధనవంతుడు పాతాళానికి, అగ్నిగుండానికి, వేదనకరమైన స్థలంలో పడిపోయాడు. లాజరు, బీద లాజరు, ఆయన ఎక్కడ వెళ్ళాడు?
పరదేశం.
పరదైసులో, మన పితరులు వాళ్ళు ఉన్న స్థలాల్లో వెళ్ళిపోయాడు. హాయిగా నెమ్మది పొందుతున్నాడు. ఇక్కడైతే యాతన పొందాడు. రోజుకు ఎప్పుడు ఫుడ్ దొరుకుతుందా దొరకదా, ఈ రోజు నాకు ఏమన్నా దొరుకుతుందా లేదా అని ఎదురు చూసేవాడు. అక్కడైతే ఆకుదొప్పులు లేని రాజ్యంలో ఉండిపోయాడు, హ్యాపీగా ఉన్నాడు. ధనవంతుడు బగ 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 మండిపోతున్నాడు.
ఇప్పుడు ఎండలో మనం నిలబడి సూర్యుని వైపు చూడగలమమ్మా? చూడగలమా? అలాగే మరి అగ్నిగుండం అది పాతాళములో కాలుతుంది. ధనవంతుడు చూశాడు, ఏమి నా పరిస్థితి, నా ఇంటి ముందర నా వాకిటిలో ఉన్నవాడే, నా బల్ల కింద పడు రొట్టె ముక్కలు బయట విసిరితే ఏరుకొని తిన్నోడే, అటువంటి లాజరు ఇంత హ్యాపీగా ఉన్నాడు అక్కడ, నేనేంటి ఇక్కడ కష్టాలు? కానీ భూలోకంలో ఏం మర్చిపోయాడు? దేవుణ్ణి మర్చిపోయాడు. ఆయన అక్కడ యాతన పడడానికి కారణము, అగ్నిగుండంలో చేరడానికి కారణము ఏమైతే ఒకటే ఒకటి, దేవుణ్ణి మర్చిపోయాడు. సృష్టికర్త అయిన దేవుడు, ఆకాశం మహాకాశాలు సృజించిన సృష్టికర్త ఆయన. ఆయన మరి సమస్త భూజంతువులను నిర్మించిన దేవుడు, నిన్ను నన్ను కలుగజేసిన దేవుడు ఆయనకు మర్చిపోయాడు. అమ్మ వింటున్నారా? రెండు వాక్యములు విని నేను ముగిస్తాను. అలాంటి దేవుడికి మర్చిపోయాడు. పాతాళంలో అగ్నిగుండంలో వేదనకరమైన స్థలంలో పడిపోయి మొత్తుకుంటున్నాడు. ఇప్పుడు మేము వచ్చేదానికల్లా చెల్లెమ్మ ఏమిచ్చింది? టీ ఇచ్చింది మాకు. ఎందుకు ఇచ్చింది? అన్నగారు వచ్చారు టీ ఇద్దామని. కానీ ఇక్కడ మేమెవరో తెలియకపోయినా కొంత పరిచయం వల్ల అయినా ఆమె టీ ఇచ్చింది మాకు. కానీ పాతాళంలో అగ్నిగుండంలో వేదన పడుతూ ఆయన అంటున్నాడు, తండ్రి అయిన అబ్రహమా, నా యందు కనికరపడి, ఆ లాజరు నాకు బాగా తెలుసు, వాడు నేను గత కొన్ని ఏళ్ళ వరకు నా ఇంటి వాకిటిని పడి ఉన్నాడు వాడు, వానికి పంపేయ్యా, కొద్ది నీళ్లు తీసుకురామను వానికి చాలు, ఇంత ఇంత వద్దు, ఈ చిటికెడు వేలుకు ఒక చిటికెడు నీళ్లు నా నాలుక మీద పెడితే అది నా ప్రాణం చల్లారుతుందేమో. చూడండి, మనం ఇక్కడ పగవాడు వచ్చి కూడా అడిగితే నీళ్ళు ఇస్తామా లేదా? ఇస్తామా? ఒరే వాడి పాపాన్ని పడి వాడే చస్తారు. కానీ అమ్మ పోయి నీళ్ళు ఇపోమ్మా, అమ్మా ఎండలో వచ్చిన నీళ్ళు ఇమ్మంటే, అమ్మ లేదే వాడు తన్నాడు మాకు ఒక రోజు కొట్టాడు అంటే మనం ఏమంటాం? అమ్మ ఏమంటుంది?
ఎవరి పాపం వాళ్ళు పోతారు.
ఎవరి పాపంలో వాడు పడిపోతారు కానీ బిడ్డ నీ పోయి నీళ్లు ఇపోమ్మా అంటారా లేదా? పగవానికైనా ఇక్కడ నీళ్లు దొరుకుతాయి భూమి మీద, కానీ పాతాళంలో చచ్చిపోయిన తర్వాత ఒక చిటికెడు కాదు కదా, ఇంత అర చుక్క నీళ్లు కూడా దొరకవు అంటున్నాడు దేవుడు. ఒక చుక్క నీళ్లు కూడా దొరకవు నీకు అంటున్నాడు. తండ్రివైన అబ్రహమా, ఈ చిటికెడు వేలికి వచ్చే నీరు నా నాలుక మీద వేయమను. ఆ లాజరు నాకు బాగా తెలుసు, స్నేహితుడు వాడు, నేను వాడు కలిసి ఉన్నాం. కాకపోతే నేను ఇష్టానుసారమైన జీవితం జీవించాను, వాడు ఏముంది వాని దగ్గర? ఏమీ లేదు. నా బల్ల కింద పడే రొట్టె ముక్క తిని బతికాడు. ప్రియులారా గమనించండి, ఈ భూమి మనకు శాశ్వతం కాదు. అక్కడ అంటున్నాడు, నాయన నీవు భూమి మీద ఇష్టానుసారంగా బతికావు, తిన్నావు, కానీ ఇక్కడ వచ్చావు, ఇక్కటోడు అక్కడ రానికి లేదు, అక్కటోడు ఇక్కడ రానికి లేదు, మధ్యలో పెద్ద అగాధం ఉంది.
పెద్ద అగాధం ఉంది, దీంట్లో రానికి లేదు, దాని నుంచి అక్కడ రానికి లేదు అని చెప్పారు. చూశారా ప్రియులారా, అక్క చెప్పింది 2009లో మునగలపాలెం మునిగిపోయింది. ఇక్కడ ఇదే కాదు, కొన్ని గ్రామాలు కొట్టుకుపోయాయి, చాలా గ్రామాలు కింద కర్నూలంతా కొండారెడ్డి బుర్జు కాంచి మొత్తం అంతా మునిగిపోయింది. దేవుడు ఎంత గొప్ప దేవుడు! చిన్న వర్షానికే ఇంత గొప్ప జరిగితే ప్రపంచమంతా కొడితే దేవుడు ప్రపంచమంతా మునిగిపోదా? మరి ఇక్కడ ఉండేటివన్నీ ఉంటాయా? అన్ని నీళ్ళలో మునిగిపోతే ఏమైతుంది? కుళ్ళిపోతాయి, పాసిపోతాయి, మురిగిపోతాయి కదా. ఏది శాశ్వతం చెప్పండి? ఆకాశం ఆకాశము పట్టదాలని దేవుడు శాశ్వతమా? ఈ భూమి మీద ఉన్నది శాశ్వతమా చెప్పండి? భూమి మీద నీకు ఒక 10 మంది ఉండొచ్చు, నాకు ఒక 10 మంది ఉండొచ్చు, దేవతలు అనేవాళ్ళు లేకుంటే దేవుళ్ళు అనేవాళ్ళు ఈ భూమి మీద ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎవరు నీతో రారు. ఎవరు వస్తారండి నీతో? ఖచ్చితంగా నీకు తెలియకుండానే ఉన్నారు చూడండి. దేవుడు అంటే కంటికి కానరాదు సుమా, నీలో ఉన్న ఆత్మ కానొస్తుందా? కానరాదు. అలాగే కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనిషి హృదయంలో గోచరము కానీ దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు పరిచయం చేసిన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభులు వారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుడు అందుకే పాపములో శాపములో పడిపోయిన మన జీవితాలను ఏలయనగా పాపము చేతను శాపము చేతను చచ్చిన వారై ఉండగా మన కొరకు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదికి పంపించి ఆ సువార్తను అందజేస్తున్నాడు. ఒకప్పుడు నోవాహు జలప్రలయం, ఒకప్పుడు 2009లో మరి కర్నూలులో జలప్రలయం చూశారా? ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎప్పుడు ఏమైతుందో తెలియదు. కనుక దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే దేవాది దేవుడైన ప్రభును నమ్మి సొంత రక్షకుడిగా అంగీకరించాలి. పాపినైన నన్ను క్షమించవా ప్రభువా అంతే నీతో అడిగింది దేవుడు. నీతో ఏమడిగాడంటే పాపినైన నన్ను క్షమించు, రెండే రెండు మాటలు. నీ పాపాన్ని వదులుకొని పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఉండే రాజ్యంలో ఉండాలంటే ఒక బీదలాజరు ఏ విధంగా ఈ భూమి మీద కరువు, కష్టాలు, బాధలు అనుభవించి నెమ్మది పొందే పరదైసులో పరలోక రాజ్యం చేరుకున్నాడు. ఒక నోవాహు దేవుని మాట విని జలప్రలయంలో చచ్చిపోకుండా తన భార్యను, తన ముగ్గురు కుమారులను, కోడళ్ళను రక్షించుకొని మరి ఇంత ప్రపంచానికే ఆదర్శవంతులుగా నిలబడిపోయారు. మరి నీ నా పరిస్థితి ఏంటి? ఈ రాత్రి వేళ ప్రభువా పాపినైనా నన్ను క్షమించని మరి మోకరించి ప్రార్థన చేయగలిగితే దేవుడు నమ్మదగిన వాడు. ఆ పరదైసులో ఏ విధంగా అయితే ఆ లాజరు చేర్చాడో నిన్ను నన్ను కూడా ఆ పరలోక రాజ్యం వెళ్ళడానికి యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులు చేస్తుంది. మోకరించండి, ప్రార్థన చేద్దాం.